ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్య తస్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలా మందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా పలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడము జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబ్ ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీ ఫ్రీవిల్ అంటుంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ను సంపాదించడము జాబ్కి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మిథున లగ్నము మిథున రాసి మిథున వారికి గనక చూసుకున్నట్లయితే సహజంగానే మిథున లగ్నం వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి మంచి క్యాల్కులేటివ్ మైండెడ్గా ఉంటారు అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ మీకు గనక ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తున్నాయి అంటే మీ దశమ స్థానాధిపతి గురువు అవుతాడు బాధ కూడా అవుతాడు సెవెన్ అండ్ టెన్త్ లాడు అందుకే మిథున లగ్నం వారికి జాబ్లో సెటిల్మెంట్స్ విషయంలోనే స్ట్రెస్ఫుల్ ఉంటుంది వివాహ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఉంటుంది ఎందుకంటే ఈ రెండింటికి అధిపతి బాధకుడు గురువు కాబట్టి మరి అందరికీ ఎలా ఉంటుందంటే గురుగ్రహం కనుక బాగుంది అనుకోండి ఉండదు మళ్ళీ గురుగ్రహం మంచి పొజిషన్లో ఉంది ఎగ్జాల్టెడ్ పొజిషన్ లో ఉంది నూనె వరకు అయితే ఇక్కడ మీరు మీ జూపిటర్ ఎలా ఉన్నాడు నీచ స్థానంలో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడో చూసుకోండి బాగున్నాడు అనుకోండి గురుగ్రహం ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మీరు ఏ దేవత ఆరాధన ఏ దానము నేర్చుకుంటే మీ యొక్క కెరియర్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది జాబ్స్ రావడం జరుగుతుంది చూసుకున్నట్లయితే నవగ్రహాల్లో ప్రధానంగా శని మరియు శుక్ర ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి శని శుక్ర గ్రహాల దగ్గర ఓకే అలాగే నామస్మరణ ముఖ్యంగా ఓం గౌరీదేవి అనే నామస్మరణ ఓం స్కందాయ నమ ఈ రెండు మార్చి మార్చి అంటే ఓం గౌరీ దేవీ నమ ఓం స్కందాయ నమ మీరే చూస్తారు ఈ రెండు పేర్లలో ఉన్నటువంటి నామాల్లో ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మిథున లగ్నం వారికి ఖచ్చితంగా ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది అలా కాకుండా దీంతో పాటు మీకు ఇప్పుడే కొత్తగా జాబ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి అయిన మహాన్ రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయండి అదేవిధంగా మీ గురువు ఏదైనా గ్రహంతో కనెక్ట్ అయి ఉన్నాడు లేదా కంబస్ట్ అయ్యాడు లేదా రవితో కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి ఒక్కోసారి పాపగ్రహ సంబంధంలో ఉంటారు ఏ రాహుతో గురిచండాల యోగం గురిచెండాల యోగంలో ఉన్నారంటే మనమే భయపడాల్సిన పని లేదు అది విదేశీ యోగాలు ఇస్తుంది అదే గురువు ఒక్కోసారి పన్నెండులో ఉంటే బాధపడుతుంటారు అమ్మో పన్నెండులో గురువు ఉన్నాడు అంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పన్నెండో స్థానంలో గురువు అంటే దాని అర్థం విదేశీ ధనయోగం ఇస్తాడు విదేశాలు ఉద్యోగం చేసి యోగాన్ని ఇస్తాడు ముఖ్యంగా మిథున లగ్నానికి పన్నెండులో గురువు ఉంటే ఉద్యోగపూర్వకంగా ధనయోగం కూడా ఇస్తాడు అక్కడ సో ఇది చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉంటాయి దాన్ని ఎలా కనుక్కోవాలి ఈ జన్మ జాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతిని ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుంటే బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒక ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండి ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఈజ్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వ మూలంగా ధన యోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టిక్యులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాశుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మళ్ళీ రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంటుంది దానికి కారణం ఏమిటి జన్మ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు అంటే ఇంకోవైపు వెళ్ళి శని ఉండి దాని కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్ని కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయి ఇంత టైం వేస్ట్ అయిందో మలయానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏమిటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకునేటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటిది చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చాట్ తీసుకోండి లేదంటే నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్ గా రెండు మంత్రాలు చెప్తాను లతహాసం వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా పనికి అది ఓం మాణిక్య మకుటాకార జానువయ విరాజితాయే నమః నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజులు డబ్బులు అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నీ ఖర్చులు ఉన్నాయని ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బుర్రజ సేవితాయి అని చేసుకోండి లేదు నేను బిజినెస్ లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లలితహాస్ నామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త అనే నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్ లో గనక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్ లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే గనక మీరు ఒక కాపర్ పట్టి లాంటిది వేసేసేయండి సరిపోతుంది చుట్టూ కము చుట్టూ ఓకే అలాగే వెస్ట్ లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్బ్ ఒకటి పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి బికాజ్ ఆఫ్ కుబేర స్థానము అక్కడ స్పేస్ ఎలిమెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతయమ